Mynampally social services Medak M L A Mynampally Rohit పై అనుచిత వ్యాఖ్యలు చేస్తే సహించేది లేదని బీజేపీ నాయకులను హెచ్చరించిన కాంగ్రెస్ నాయకులు. బీజేపీ నాయకులు పంజా విజయ్ కుమార్ కు కాంగ్రెస్ పార్టీ నాయకులు స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. మెదక్ జిల్లా నిజాంపేట మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు అమరసేనారెడ్డి ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. భారతీయ జనతా పార్టీ నాయకులు ఛార్జిషీట్ విడుదల సందర్భంగా M L A Rohit Rao Mynampally social services పై చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు. తమ సొంత ఖర్చులతో నిరుపేదలను ఆదుకుంటూ నియోజకవర్గ అభివృద్ధి కోసం కృషి చేస్తున్న నాయకుణ్ణి విమర్శిస్తే ఊరుకోబోమని హెచ్చరించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారంటీ పథకాలు అమలు చేసి నిరుపేదలకు అండగా నిలుస్తుందని, అది పంజా విజయ్ కుమార్ కు కనిపించడం లేదా అంటూ ప్రశ్నించారు. ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీపై మైనంపల్లి సోషల్ సర్వీసెస్ పై వ్యాఖ్యలు మానుకోవాలని, లేదంటే ఎక్కడికక్కడ అడ్డుకుంటామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు అమర్సేనారెడ్డి, వంచరి మారుతి తదితరులు పాల్గొన్నారు.
ఖబర్దార్ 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 ఖబర్దార్.
కేంద్రంలో అధికారంలో ఉండి ఎంతోమంది కాళ్ళు మొక్కి బీఫామ్ తెచ్చుకొని డిపాజిట్ కోల్పోయిన వ్యక్తి మా శాసనసభ్యుడిపై అనుచిత వ్యాఖ్యలు ఎంఎస్ఎస్ఓ ద్వారా చేసినటువంటి సేవలను విమర్శించడం ఈ నిజాంపేట మండలం నుంచి మేము తగదు అని చెప్పి హితవు పలుకుతూ, అలాగే మా శాసనసభ్యుడైనటువంటి డాక్టర్ మైనంపల్లి రోహిత్రావు గారు తెలంగాణలోనే అతి చిన్న వయసులో ఇరవై ఆరు సంవత్సరాలకే తను శాసనసభ్యునిగా మూడు సార్లు శాసనసభ్యురాలైనటువంటి పద్మా దేవేందర్ రెడ్డి గారిని ఓడించి శాసనసభ్యునిగా ఎన్నికై నవ సమాజాన్ని నిర్మించాలనే ఉద్దేశంతో ఈ మెదక్ నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో పయనింపజేసే ఉద్దేశంతో ఉన్నటువంటి మా శాసనసభ్యుణ్ణి ఈరోజు నీవు ఒక డిపాజిట్ తెచ్చుకోలేనటువంటి వ్యక్తివి, ఎంఎస్ఎస్ఓను విమర్శించే అర్హత ఇక్కడి నుంచి లేదని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఏంటి అంటే మా శాసనసభ్యుడు తన యవ్వనాన్ని కూడా ఫనంగా పెట్టి ప్రజల కొరకు, ప్రజా సంక్షేమం కొరకు తను మెదక్ నియోజకవర్గాన్ని ఎంచుకుని ఇక్కడి నుంచి ఇందిరాగాంధీ పార్లమెంటు సభ్యురాలుగా ప్రధానమంత్రిగా ఉన్నటువంటి ఈ మెదక్ నియోజకవర్గం నుంచి ఒక శాసనసభ్యునిగా ఎన్నికై ఆ తెలంగాణలోనే ఆదర్శవంతమైన శాసనసభను తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో ముందుకు వచ్చినటువంటి మా శాసనసభ్యులు గారిని నువ్వు విమర్శించడం ఎంతవరకు శోచనీయం ఒక్కసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఈ మధ్యకాలంలోనే ఈ పంజా విజయ్ కుమార్ అనే వ్యక్తి మా నాయకుడైనటువంటి మైనంపల్లి హనుమంతరావు గారి దగ్గరికి వెళ్ళి కాళ్ళు మొక్కి పార్టీలో చేర్చుకోమని చెప్పి ఒక పదిసార్లు అతని ఇంటి చుట్టూ తిరిగిన అతని ప్రవర్తన నచ్చక పార్టీలో చేర్చుకోకపోతే ఇటువంటి చిల్లర వేషాలు వేస్తున్నటువంటి నీవు ఈరోజు మా శాసనసభ్యుని విమర్శించే అర్హత నీకుందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. అదే కాదు, నువ్వు ఐదు సంవత్సరాలు ఇక్కడ జెడ్పీటీసీగా టీఆర్ఎస్ పార్టీ నుంచి జెడ్పీటీసీగా ఎన్నుకోబడి ఇక్కడి నుంచి ప్రాతినిధ్యం వహించినటువంటి నీవు ఈ ఐదు సంవత్సరాలు ఈ నిజాంపేట మండలం స్థానికుడు అయి ఉండి ఈ ఈ నిజాంపేట ప్రాపర్కు ఏం చేసినావో ఒక్కసారి చెప్పు అని చెప్పి ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నాం. అదే కాకుండా తను ఏసీ బస్టాండ్ గురించి చెప్తా ఉన్నాడు. నువ్వు టీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో చేరి మైనంపల్లి హనుమంతరావు పంచన చేరి ఆ రోజు ఎంఎస్ఎస్ఓ ద్వారా ఏసీ బస్టాండ్ కడతా అని చెప్పి ఆ రోజు ముందుకొస్తే నీవు అడ్డుకొని ఎలక్షన్ తర్వాత కడతాము అని చెప్పి అన్నది నిజం కాదా అని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. దానికి ఎంఎస్ఎస్ఓ సభ్యులైనటువంటి మా ఎంఎస్ఎస్ఓ మా నిజాంపేట మండల అధ్యక్షుడైనటువంటి వెంకటేష్ గౌడ్ గారు కూడా, ఆ స్వామి కూడా ఇక్కడే ఉన్నాడు. నిజంగా నీకు దమ్ముంటే ఎంఎస్ఎస్ఓ మీద నువ్వు చర్చించే దమ్ముంటే మెదక్ నడిబొడ్డున మెదక్ రామదాస్ చౌరస్తా వద్ద ఎవ్వరు అవసరం లేదు, మా వెంకటేష్ గౌడ్ గారు వస్తారు. నీకు దమ్ముంటే ఆడ చర్చించు వెంకటేష్ తోటి. ఎంఎస్ఎస్ ద్వారా ఎన్ని ఎన్ని కార్యక్రమాలు చేసిర్రు. నిజాంపేట మండలంలోనే ముప్పై ఆరు బోర్లు వేసిండు. లక్షల రూపాయలు నిరుపేదలైనటువంటి తల్లిదండ్రులు లేనటువంటి పిల్లలకు వారికి లక్షల రూపాయలు వారి పేరు మీద డిపాజిట్ చేసిన సందర్భం ఈ మైనంపల్లి చరిత్ర కుటుంబానికి ఉంది ఈ చరిత్ర అని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. అలాగే మొత్తం మెదక్ నియోజకవర్గంలో ఐదు వందల పైచిలకు బోల్ రేసి ఎంఎస్ఎస్ఓ ద్వారా ఐదు వందల పైచిలకు బోల్ వేసినటువంటి ఈ మైనంపల్లి కుటుంబం కుటుంబం గురించి నువ్వు మాట్లాడే అర్హత నీకెక్కడిది అని చెప్పి ఈ సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం. తల్లిదండ్రులు లేని పిల్లలకు డిపాజిట్లు చేసిర్రు. విద్యా వైద్యం గురించి నువ్వు మాట్లాడుతూ ఉన్నావు. అసలు నువ్వు చదువుకున్నావా? కళ్ళు లేని కబోదిలాగా చదువురాని వ్యక్తిలాగా నువ్వు మాట్లాడుతూ ఉన్నావంటే మేము ఒక్కటే అడుగుతా ఉన్నాం, వై వైద్యం అంటున్నావు. ఇక్కడ ఏదైతే వై వైద్య విద్య కళాశాల మంజూరై క్యాన్సిల్ అయిన దాన్ని మా శాసనసభ్యుడు రోహిత్ రావు గారి కృషితో మళ్ళీ మెదక్ నియోజకవర్గానికి వైద్య కళాశాల తెచ్చినటువంటి ఘనత మా శాసనసభ్యునిది కాదా? నీకు కళ్ళు లేవా? చెవులు లేవా? నీకు వినబడదా? నర్సింగ్ కళాశాల తెచ్చింది ఎవరు? మా శాసనసభ్యుడు కాదా? అలాగే central medical store, central medical ప్రతి ఒక్క వ్యక్తికి మందులు కావాలంటే సంగారెడ్డి వెళ్ళవలసినటువంటి సందర్భంలో ఇక్కడ మెదక్ నియోజకవర్గం మెదక్లో సెంట్రల్ మెడికల్ స్టోర్ మంజూరు చేయించి నిరుపేదలైనటువంటి చాలా మందికి ఆ మెంట్ర ఆ మెడికల్ స్టోర్ నుంచి మందులు ఇప్పించే ఘనత మన శాసనసభ్యుంది కాదా? నువ్వు ఈ మెదక్ నియోజకవర్గంలో లేవా? నీ నీ పూట గడుపు కొరకు ఇవన్నీ చేస్తున్నావంటే దాన్ని మేమంతా తిరస్కరిస్తూ ఉన్నాం. అలాగే ఇంటిగ్రేషన్ స్కూల్ విద్య గురించి మాట్లాడుతూ ఉన్నావు. ఇంటిగ్రేషన్ స్కూల్ మంజూరు ఎవరు చేపించారు?
తెలంగాణలో ఇరవై ఆరు స్కూళ్ళు మంజూరైతే దానిలో మెదక్ కూడా ఒక ఇంటిగ్రేషన్ స్కూల్ వచ్చింది, ఇంటిగ్రేటెడ్ స్కూల్ వచ్చింది. అది మెదక్ శాసనసభ్యుని ఘనత కాదా అని చెప్పి ఈ సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం. అలాగే నువ్వు అడుగు నువ్వు చెప్తా ఉన్నావు ఎన్నో చేసినాం మేము, ఏదో చేసినామని. ఐదు సంవత్సరాలు నువ్వు జడ్పీటీసీగా ఉండి ఈ ప్రాంతం గురించి ఏనాడైనా పట్టించుకున్నావా? ఈ ప్రాంతంలో ఏదైనా అభివృద్ధి నువ్వు చేసినావా? ఒక నువ్వు బీజేపీ పార్టీ నుంచి బీఫామ్ తెచ్చుకొని ఒక ఎంపీ ద్వారా కానీ ఎమ్మెల్యేల ద్వారా కానీ ఒక రూపాయి ఫండ్ ఈ సంవత్సర కాలంలో నువ్వు తీసుకొచ్చినావా? ఈ రోజు నువ్వు విమర్శిస్తా ఉన్నావు రెండు వందల కోట్లు చేస్తే నేను దేనికైనా ఛాలెంజ్ అని చెప్పి. నువ్వేం ఛాలెంజ్ చేస్తావు? నీ దగ్గర ఏమున్నది? నీతోటి ఏమవుతుంది? నువ్వేం చేయగలుగుతావు? ఏం లేదు. నలుగురు కార్యకర్తలను వెంటేసుకొని ఈ కార్లు ఎక్కించుకుని తిరిగినంత మాత్రాన ఇది ఈ డెవలప్మెంట్ గురించి మాట్లాడే అర్హత నీ దగ్గర లేదు అని చెప్పి నేను చెప్తా ఉన్నా. ఇంకోటి ముఖ్యంగా మేము తెలియజేస్తా ఉన్నాం, మిస్టర్ పంజా విజయ్, నీవు ఇంకొకసారి మా శాసనసభ్యుని మీద ఎలాంటి స్టేట్మెంట్లు ఇచ్చినా మా ఎంఎస్ఎస్ఓ సభ్యులు నిన్ను నిజాంపేట మండల్ కాదు, మెదక్ నియోజకవర్గం కాదు, మెదక్ జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కార్యకర్త తిరగనీయరు అని చెప్పి, ఖబర్దార్ అని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. నువ్వు అడుగుతా ఉన్నావు, నువ్వు ఆరు గ్యారంటీ లేవని అడుగుతా ఉన్నావు. నీకు చెవులు లేవా? కళ్ళు లేవా? మహిళలు, కోట్ల మంది మహిళలు ఈరోజు ఫ్రీ బస్ బస్సులలో ఎక్కి తిరుగుతూ ఉన్నారు. ఒక్క రూపాయి పెట్టకుండా ఆధార్ కార్డు చూయించి తెలంగాణ ప్రాంతం మొత్తం ఈరోజు మహిళలు బస్సులలో తిరుగుతూ ఉన్నారు. అది నీకు తెలియదా? నువ్వు చదువుకున్న కబోదివా? ఇవన్నీ నీకు తెలియదా? అర్హులైనటువంటి ప్రతి ఒక్క రైతుకు, రైతు కుటుంబానికి రెండు వందల యూనిట్ల కరెంటు ఉచితంగా ఇస్తున్నటువంటి విషయం, ఈ ప్రభుత్వం ఇస్తున్న విషయం నీకు తెలియదా? నీ ఇంట్లో కూడా ఈరోజు తల్లిదండ్రులు లేని పిల్లలకు డిపాజిట్లు చేసిర్రు. విద్యా వైద్యం గురించి నువ్వు మాట్లాడుతూ ఉన్నావు. అసలు నువ్వు చదువుకున్నావా? కళ్ళు లేని కబోదిలాగా, చదువురాని వ్యక్తిలాగా నువ్వు మాట్లాడుతూ ఉన్నావంటే మేము ఒక్కటే అడుగుతా ఉన్నాం, వై వైద్యం అంటున్నావు. ఇక్కడ ఏదైతే వై వైద్య విద్య కళాశాల మంజూరై క్యాన్సిల్ అయిన దాన్ని మా శాసనసభ్యుడు రోహిత్ రావు గారి కృషితో మళ్ళీ మెదక్ నియోజకవర్గానికి వైద్య కళాశాల తెచ్చినటువంటి ఘనత మా శాసనసభ్యునిది కాదా? నీకు కళ్ళు లేవా? చెవులు లేవా? నీకు వినబడదా? నర్సింగ్ కళాశాల తెచ్చింది ఎవరు? మా శాసనసభ్యుడు కాదా? అలాగే central medical store, central medical ప్రతి ఒక్క వ్యక్తికి మందులు కావాలంటే సంగారెడ్డి వెళ్ళవలసినటువంటి సందర్భంలో ఇక్కడ మెదక్ నియోజకవర్గం మెదక్లో సెంట్రల్ మెడికల్ స్టోర్ మంజూరు చేయించి నిరుపేదలైనటువంటి చాలామందికి ఆ మెంట్ర ఆ మెడికల్ స్టోర్ నుంచి మందులు ఇప్పించే ఘనత మన శాసనసభ్యుంది కాదా? నువ్వు ఈ మెదక్ నియోజకవర్గంలో లేవా? నీ నీ పూట గడుపు కొరకు ఇవన్నీ చేస్తున్నావంటే దాన్ని మేమంతా తిరస్కరిస్తూ ఉన్నాం. అలాగే ఇంటిగ్రేషన్ స్కూల్ విద్య గురించి మాట్లాడుతూ ఉన్నావు. ఇంటిగ్రేషన్ స్కూల్ మంజూరు ఎవరు చేపించారు? తెలంగాణలో ఇరవై ఆరు స్కూళ్ళు మంజూరు అయితే దానిలో మెదక్ కూడా ఒక ఇంటిగ్రేషన్ స్కూల్ వచ్చింది, ఇంటిగ్రేటెడ్ స్కూల్ వచ్చింది. అది మెదక్ శాసనసభ్యుని ఘనత కాదా అని చెప్పి ఈ సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం. అలాగే నువ్వు అడుగు నువ్వు చెప్తా ఉన్నావు ఎన్నో చేసినాం మేము, ఏదో చేసినామని. ఐదు సంవత్సరాలు నువ్వు జడ్పీటీసీగా ఉండి ఈ ప్రాంతం గురించి ఏనాడైనా పట్టించుకున్నావా? ఈ ప్రాంతంలో ఏదైనా అభివృద్ధి నువ్వు చేసినావా? ఒక నువ్వు బీజేపీ పార్టీ నుంచి బీఫామ్ తెచ్చుకొని ఒక ఎంపీ ద్వారా కానీ ఎమ్మెల్యేల ద్వారా కానీ ఒక రూపాయి ఫండ్ ఈ సంవత్సర కాలంలో నువ్వు తీసుకొచ్చినావా? ఈరోజు నువ్వు విమర్శిస్తూ ఉన్నావు రెండు వందల కోట్లు చేస్తే నేను దేనికైనా ఛాలెంజ్ అని చెప్పి. నువ్వేం ఛాలెంజ్ చేస్తావు? నీ దగ్గర ఏమున్నది? నీతోటి ఏమవుతుంది? నువ్వేం చేయగలుగుతావు? ఏం లేదు. నలుగురు కార్యకర్తలను వెంటేసుకొని ఈ కార్లు ఎక్కించుకుని తిరిగినంత మాత్రాన ఇది ఈ డెవలప్మెంట్ గురించి మాట్లాడే అర్హత నీ దగ్గర లేదు అని చెప్పి నేను చెప్తా ఉన్నా. ఇంకోటి ముఖ్యంగా మేము తెలియజేస్తా ఉన్నాం, మిస్టర్ పంజా విజయ్, నీవు ఇంకొకసారి మా శాసనసభ్యుని మీద ఎలాంటి స్టేట్మెంట్లు ఇచ్చినా మా ఎంఎస్ఎస్ఓ సభ్యులు నిన్ను నిజాంపేట మండల్ కాదు, మెదక్ నియోజకవర్గం కాదు, మెదక్ జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కార్యకర్త తిరగనీయరు అని చెప్పి, ఖబర్దారు అని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. నువ్వు అడుగుతా ఉన్నావు, నువ్వు ఆరు గ్యారంటీ లేవని అడుగుతా ఉన్నావు. నీకు చెవులు లేవా? కళ్ళు లేవా? మహిళలు, కోట్ల మంది మహిళలు ఈరోజు ఫ్రీ బస్ బస్సులలో ఎక్కి తిరుగుతూ ఉన్నారు. ఒక్క రూపాయి పెట్టకుండా ఆధార్ కార్డు చూయించి తెలంగాణ ప్రాంతం మొత్తం ఈరోజు మహిళలు బస్సులలో తిరుగుతూ ఉన్నారు. అది నీకు తెలియదా? నువ్వు చదువుకున్న కబోదివా? ఇవన్నీ నీకు తెలియదా? అర్హులైనటువంటి ప్రతి ఒక్క రైతుకు, రైతు కుటుంబానికి రెండు వందల యూనిట్ల కరెంటు ఉచితంగా ఇస్తున్నటువంటి విషయం, ఈ ప్రభుత్వం ఇస్తున్న విషయం నీకు తెలియదా? నీ ఇంట్లో కూడా ఈరోజు రెండు వందల యూనిట్ల కరెంటు ఉచితంగా పొందుతున్న సంగతి నీకు నువ్వు మర్చిపోయినావా? ఈరోజు ప్రతి మహిళ సోదరి మనకి ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇస్తున్న సంగతి నీకు తెలియదా? ఇది ఆరు గ్యారంటీల్లో భాగం కాదా? నువ్వేం మాట్లాడుతా ఉన్నావు? నీ నీ ఉద్దేశం ఏముంది నీకు అసలు? ఈరోజు సన్న ధాన్యానికి ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తున్నటువంటి చరిత్ర ఈ కాంగ్రెస్ పార్టీది కాదా అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఇంకో ముఖ్య విషయం, ఈరోజు ప్రతి సెంటర్ దగ్గర ప్రతి సెంటర్ దగ్గర ధాన్యం కొనుగోలు ప్రతి సెంటర్ దగ్గర అడ్వాన్స్గా లారీలు వచ్చి లారీలు నింపుకోపోయారు. గత పది సంవత్సరాల్లో ఎప్పుడు కూడా లారీల కొరత ఉండి లారీలు రాని పరిస్థితి ఉంటే ఈరోజు ఈ మెదక్ నియోజకవర్గంలో ప్రతి సెంటర్ దగ్గర అడ్వాన్స్ లారీలు వచ్చి ఈ ధాన్యాన్ని సేకరించిన సందర్భం. అసలు నువ్వు నువ్వు రైతు అయితే వారి గురించి మాట్లాడే అర్హత అయితే ఒక్కసారి ఆ సెంటర్ దగ్గరికి వచ్చి తెలుసుకో. ఈ ఐదు వందల రూపాయల బోనస్ వచ్చిందా లేదా తెలుసుకో. ఇంకొక విషయం, చారిత్రాత్మక కుల గణన ఈ రాష్ట్ర ప్రభుత్వం కులగణన ఎక్కడ దేశంలో ఎక్కడ లేని విధంగా నీ ప్రధానమంత్రి మోడీ గారు కూడా చేయనటువంటి కులగణన ఇక్కడ తెలంగాణలో చేసిన సంగతి నువ్వు మర్చిపోయినావా? నీకు తెలియదా? నువ్వు ఒక్కసారి నీ ఇంగిత జ్ఞానంతో ఆలోచించు మిస్టర్ విజయ్. నువ్వు మరి ఒక్కసారి ఇంకొకసారి ఎమ్మెల్యే మీద మాట్లాడితే తగిన శా శాస్తి నీకు జరుగుతుంది అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. అదే కాదు, మొన్ననే మనందరికీ తెలుసు, రైతులకు సంబంధించినటువంటి రైతు రుణమాఫీ ఏదైతే ఉందో రెండు లక్షల రుణమాఫీ, రెండు లక్షల వరకు ఎవరైతే లోన్ తీసుకొని ఉన్నారో వారందరి యొక్క రెండు లక్షల రుణమాఫీ జరిగిన సంగతి ఈ లోకానికి తెలియదా? ఈ రైతులకు తెలియదా? ఈ తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలకు తెలియదా అని చెప్పి ఈ సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం. ఒక్క సంవత్సరం అధికారంలోకి వచ్చి ఒక్క సంవత్సరం అయిన లోపలే యాభై వేల ఉద్యోగాలు ఇచ్చినటువంటి ఈ చరిత్ర ఎప్పుడు కూడా లేదు. కేవలం కాంగ్రెస్ పార్టీకి ఈ యాభై వేల ఉద్యోగాలు ఇచ్చిన చరిత్ర రేవంత్ రెడ్డి గారికి దక్కుతుందని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. అదే కాకుండా మీరు మతం పేరుతో కులం పేరుతో ఓట్లు దండుకొని ఓట్లు అడిగి ఈరోజు ముఖాలు చాటేసుకొని తిరుగుతున్న మీరు ఇవాళ మా శాసనసభ్యుని విమర్శిస్తావా? మా శాసనసభ్యుని విమర్శించే అర్హత నీకుందా? మా శాసనసభ్యుడు కన్ను తెరిస్తే బూడిదైతావు, మాడి మసైపోతావు మిస్టర్ విజయ్, జాగ్రత్త అని చెప్పి ఈ సందర్భంగా మేము నిజాంపేట మండలం నుంచి హెచ్చరిస్తా ఉన్నాం. నీకు పార్టీలో జైన్ అవుతాని ఈ మధ్య కాలంలో మా నాయకుడైన మైనంపల్లి హనుమంతరావు గారి దగ్గరికి ఎన్నిసార్లు పోయినావు? నువ్వు ఆత్మవిమర్శన చేసుకో. ఈరోజు దొంగచాటుగా పోయి హనుమంతరావు గారి కాళ్ళు మొక్కి, మా మైనంపల్లి గారి కాళ్ళు మొక్కి పార్టీలో చేరుతాన్న సంగతి మర్చిపోయినావా? అది ఒక్కసారి నువ్వు ఆత్మవిమర్శన చేసుకో. నీ బీజేపీ గవర్నమెంట్ ఆ రోజు ఇచ్చిన హామీలు ఎక్కడ పోయినాయి? రెండు కోట్ల ఉద్యోగాలు ప్రతి సంవత్సరం రెండు కోట్ల ఉద్యోగాలు ఇప్పిస్తామన్నారే, అవి ఎక్కడ పోయినాయి? ఒక్కసారి నువ్వు ఆలోచన చేసుకో. విదేశాల్లో ఉన్న నల్లధనం తీసుకొస్తామన్నారు, అది ఎక్కడ పోయింది? నీ పార్టీ గురించి ముందు నువ్వు బేరీజ్ వేసుకున్న తర్వాత ఇతరుల గురించి మాట్లాడు. నువ్వున్న ఐదేళ్లే నువ్వు ఇది అభివృద్ధి చేయలేవు. నువ్వు శాసనసభ్యునిగా డిపాజిట్ తెచ్చుకోలేనటువంటి వ్యక్తి విమర్శించే స్థాయి నీకు ఎక్కడిది? నీ స్థాయి ఎంత? ఒక శాసనసభ్యుడు కాదు, మా ఎంఎస్ఎస్ఓ అధ్యక్షుడు వెంకటేష్ గౌడ్ గారు ఉన్నారు. ఆ వెంకటేష్ గౌడ్తో నీకు దమ్ముంటే మెదక్ చౌరస్తా, రామ్దాస్ చౌరస్తా దగ్గరికి వస్తాడు. డే టు టైం నువ్వు చెప్పు, మేమే పంపిస్తాం. వెంకటేష్ గౌడ్తో నువ్వు చర్చించు, అప్పుడు నీ సంగతి ఏందో మొత్తం బయటపడుతుంది. మా ఎంఎస్ఎస్ఓ సభ్యులే వస్తారు, కేవలం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కాదు, మా ఎంఎస్ఎస్ఓ సభ్యులనే మీ వద్దకు పంపిస్తాం. నీ దగ్గర దమ్ము ధైర్యం ఉంటే డేటు చెప్పు, టైం చెప్పు, అప్పుడు వాళ్ళంతా ఆడికి వస్తారని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఇంకొకటి, వై విద్య గురించి మాట్లాడుతూ ఉన్నాం. ప్రతి స్కూల్కు టాయిలెట్స్ ఇప్పించిన ఘనత మొన్న ఈ మధ్యలోనే ప్రతి స్కూల్కు టాయిలెట్స్ ఇప్పించిన ఘనత మా శాసనసభ్యుంది కాదా? అది చేయలేదా? అమ్మఒడి ద్వారా ప్రతి స్కూల్లో రిపేర్ జరుగుతలేదా? అసలు నీకు గ్రామాల్లో ఉన్న పరిస్థితులు నీకేమన్నా అవగతం అవుతున్నాయా? నువ్వు మాట్లాడే పద్ధతి, నువ్వు మాట్లాడే విధానం నువ్వు మార్చుకోకపోతే ఈ ప్రాంతంలో ఉన్న కాంగ్రెస్ కార్యకర్తలు నీ నీ యొక్క విధానం మార్చే వరకు నీ వెంబడిస్తారని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.